Hi friends, welcome to Maggies Kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి నోరూరించే స్వీట్ రెసిపీ వచ్చేసి సొరకాయ హల్వా అండి. ఇలా చేయడం వల్ల సాఫ్ట్గా నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఇప్పుడు ఆ తయారీ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ సొరకాయని ఇలా తురిమి తీసుకుంటున్నానండి. ఇందులో ఉండే వైట్ పార్ట్ని తీసి చేయడం వల్ల మనకి ఈ సొరకాయ హల్వా అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగి వేడైనాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసి ఇలా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం తురిమి పెట్టుకున్న సొరకాయను వేసి ఒక 5-6 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. సో మనకి ఇక్కడ ఈ వాటర్ మొత్తం ఇలా ఎగిరిపోయినాక ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న కప్పు సొరకాయ తురుముకి నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలని కప్పున్నర దాకా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా హై టు మీడియం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఈ పాలు మొత్తం మనకి ఒక 50% వరకు దగ్గర పడేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పాలు మొత్తం మనకి ఇలా దగ్గర పడినాక ఇప్పుడు ఇందులోకి అరకప్పు పంచదారను కూడా వేసి కలుపుకోవాలి. మనం తీసుకున్న కప్పు సొరకాయ తురుముకి ఇక్కడ అరకప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా ఒకసారి కలుపుకొని మనకి పంచదార పూర్తిగా కరిగిపోయినాక ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే అండి, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి కలుపుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యిని ఎక్కువగా ఇష్టపడేవారు మరొక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక ఇక్కడ మనకి ఈ స్వీట్ అనేది ప్యాన్ నుంచి ఇలా సపరేట్ అవుతుంది కదండి. మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారితే మరింత గట్టిపడుతుంది. అంతే అండి, ఎంతో నోరూరించే మన సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. ఈ సింపుల్ స్వీట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.